Hi friends, మీతో ఈరోజు ఒక చిన్న కథ, తాతయ్య చూపిన బాట అనే దాని గురించి తెలుసుకుందాం. కీర్తి నాలుగో తరగతి చదువుతోంది. ఆ రోజు ఆదివారం కావడంతో కాస్త ఆలస్యంగా నిద్రలేచింది. పెరట్లో తోట పని చేస్తున్న వాళ్ళ తాతయ్య దగ్గరకు వెళ్ళి ఆయనకు సహాయం చేయడం మొదలుపెట్టింది. ఆయన పాత కుండీల్లోని మట్టి తీసేసి అక్కడే ఉన్న వేరే మట్టిని అందులో నింపి మొక్కలు నాటుతున్నారు. కీర్తి పక్కనే ఉన్న బకెట్లో నుంచి మగ్గుతో నీళ్లు తీసి వాటికి కొంచెం కొంచెంగా పోస్తోంది. పని చేస్తూనే కబుర్లు చెప్పసాగింది చిన్నారి. తాతయ్య, మా స్కూల్లో పింకీ ఉంది కదా, తను రోజు నా పెన్సిల్ తీసుకొని తన పెన్సిల్ నాకిచ్చి రాసుకోమంటుంది. నేను ఇవ్వనంటే కోపంగా చూస్తుంది అంది కీర్తి. సరదాగా చేస్తుందిలేమ్మా అన్నారు రామారావు. ఒకరోజు అయితే అనుకోవచ్చు, కానీ ప్రతిరోజు అలాగే చేస్తుంది. నా పెద్ద పెన్సిల్ తీసుకుని తన చిన్న పెన్సిల్ ముక్క నాకు ఇస్తుంది అని కాస్త బాధగా చెప్పింది కీర్తి. తన దగ్గర పెద్ద పెన్సిల్ లేదేమో, నువ్వు అమ్మని అడిగి ఒక పెన్సిల్ తీసుకెళ్ళి తనకివ్వు, అప్పుడు రోజు ఇవ్వాల్సిన పని ఉండదు అన్నారు తాతయ్య. అది కాదు తాతయ్య, తన దగ్గర పెద్ద పెన్సిల్ ఉన్నా కానీ అవి దాచుకుంటుంది. అందరినీ అడిగి ఇవ్వకపోతే కొడతానని బెదిరిస్తుంది. టీచర్కి చెప్తామని ఎవరైనా అంటే వాళ్ళను గిల్లేస్తుంది అంది కీర్తి. అప్పుడు మీరు టీచర్ చెప్పకుండా ఏం చేస్తున్నారు? అలా చేయడం తనకు తప్పు అని చెప్పొచ్చు కదా అన్నారు తాతయ్య. అమ్మో, టీచర్కి చెప్తే నేను కొట్టలేదు, నేను గిల్లలేదు అని అబద్ధాలు చెప్తూ తనే ఏడ్చేస్తుంది అంది కీర్తి. ఓ అలాగా అన్నారు తాతయ్య. అంతలో అక్కడే ఉన్న మట్టిలో నుంచి తేలు బయటికి వచ్చింది. దాన్ని చూసి అమ్మో తేలు తేలు అంటూ దూరంగా పరిగెత్తింది కీర్తి. రామారావు వెంటనే దాన్ని కొట్టబోయారు. కానీ అది ఆయనకు చిక్కకుండా చెట్ల గుబురులోకి వెళ్ళిపోయింది. అమ్మా కీర్తి, అది వెళ్ళిపోయింది, మరేం భయం లేదు, నేనున్నాను కదా, ఇలారా అని పిలిచాడాయన. తను చుట్టుపక్కల అంతా జాగ్రత్తగా చూసుకుంటూ కుండీల దగ్గరకు వచ్చింది. తేలు రాగానే ఎందుకు దూరంగా పరిగెత్తావు కీర్తిని అడిగారు తాతయ్య. అది కుడుతుందేమో అని భయమేసింది, అందుకే అలా చేశాను తాతయ్య అని బదులిచ్చింది అమ్మాయి. నీకో విషయం చెప్తా విను అంటూ, ప్రమాదం నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవడానికి దాని నుంచి దూరంగా పరిగెత్తావు, దాన్నే స్వీయ రక్షణ అంటారు. నువ్వు తేలుని కొట్టగలిగితే కొట్టేసి నిన్ను నువ్వు రక్షించుకోవాలి, లేకపోతే దూరంగా వెళ్ళిపోవాలి. అంతేకాని భయపడుతూ అక్కడే నిలబడి ఇబ్బంది పడకూడదు అని వివరించాడు తాతయ్య.
ఆ మాటలు విని తాతయ్య, తేలు నీ చేతిలోని కర్రను చూసి భయపడిందా అని కుతూహలంగా అడిగింది కీర్తి. తేలు కూడా దాన్ని అది రక్షించుకోవడానికే పారిపోయింది. మనం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా అది మనల్ని కుట్టేస్తుంది. నువ్వు తేలు విషయంలో ఎలాగైతే నిన్ను రక్షించుకోవడానికి ప్రయత్నించావో మిగతా విషయాల్లో కూడా అలాగే ఉండాలి. పింకీ నిన్ను గిల్లిందని నువ్వు భయపడడం తప్పు. ఆ అమ్మాయి భయపెట్టినప్పుడు తనను ఆపే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఆపలేకపోతే టీచర్కి మంచిగా వివరించాలి. ప్రతిసారి నీకు ఎవ్వరూ తోడుగా ఉండరు. నువ్వే సమస్యను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సంపాదించుకోవాలి. చిన్నప్పటి నుంచే స్వీయ రక్షణ అలవాటు చేసుకోవాలి అని చెప్పారు తాతయ్య. కీర్తి ఆయన చెప్పిన మాటలు శ్రద్ధగా వింది. సరే తాతయ్య, నేను ఇక నుంచి ఎవ్వరికీ భయపడకుండా నన్ను నేను రక్షించుకుంటాను అంటూ తాతయ్య మెడ చుట్టూ చేతులు వేసి గారంగా అంది. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.